Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల East ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. DTCP approved లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి 200 గజాల East ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది 33 ఫీట్ల రోడ్డు. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే మనకు అక్కడ 40 ఫీట్ల రోడ్డు వస్తుంది. ఆ 40 ఫీట్ల రోడ్ నుంచి అక్కడ మీరు సెంటర్లో అబ్జర్వ్ చేయొచ్చు. అది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. ఆడ ఏదైతే ఇల్లు కనబడుతుందో అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళినాక మనకు ఆడైతే ఒక బిల్డింగ్ కనబడుతుందో అక్కడ మనకు బెంగళూరు నేషనల్ హైవే వెళ్ళడానికి 62 ఫీట్ రోడ్ ఉంటుంది. రైట్ సైడ్ పోతే 1 కిలోమీటర్లో బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. లెఫ్ట్ సైడ్ పోతే 1 కిలోమీటర్లో 30-40 కంపెనీలు ఉన్న SEZ university వస్తుంది. ఇక్కడి నుంచి జడ్చర్ల 3 కిలోమీటర్లు అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు 15 కిలోమీటర్లు, అలానే మనకు షాద్నగర్ 30 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఇచ్చే 50 కిలోమీటర్లు అవుతుంది. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా 100 ఎకరాల DTCP layout. అయితే మీరు మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, East ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ మీకు ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఆ స్టోను, తర్వాత అక్కడ ఒక స్టోన్ ఉంది వైట్ స్టోను, తర్వాత ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా 200 గజాల ప్లాటు. ఈ 200 గజాల ప్లాటు కూడా East ఫేసింగ్తో ఉంది, 33 ఫీట్ల రోడ్డుకు ఉంది. ఇంకొక విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఏదైతే ట్యాంకు కనబడుతుందో, ఇక్కడ ఒక ట్యాంకు కనబడుతుంది చూడండి, అక్కడ ఒక ట్యాంకు, అక్కడ విలేజ్ అనేది ఒకటి షిఫ్ట్ అవుతుంది ఇక్కడికి. సో ఆ విలేజ్ గాను ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ చాలా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతాయి. దానివల్ల కూడా ఇదైతే ఫ్యూచర్లో మంచి టౌన్షిప్ మాదిరిగా అవుతుంది. ఇంకోటి ఏదైతే ఈ 60 ఫీట్ రోడ్ ఉందో ఇది జడ్చర్ల నుంచి డైరెక్ట్ SEZ కలపడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే దీని back side already government road ఉంది, తర్వాత వెంచర్లో 60 ఫీట్ రోడ్ ఉంది. సో ఇవి రెండు కూడా కలుపుకొని ఇట్లా మెయిన్ హైవేని బైపాస్ చేస్తూ ఎంప్లాయీస్ కోసం ఇట్లా రోడ్ అయితే వేద్దామని ప్లానింగ్లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే మంచి ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.